ఎనభై రెండవ వార శీఘ్ర కళ్యాణ సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధి మంత్ర ఆహుతులు. తాతయ్య నాకు సెలవు, నేను వేరే ఆహుతులు వేసుకుని.
నాన్న ఆ స్వ స్వస్తి వాచనములో ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది వరకు.
సరే తాతయ్య, చేస్తాను, పూర్తి చేస్తాను. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ఇషేత్వోర్జేత్వా వాయవత్త దేవో వః సవితా ప్రార్పయతు శ్రేష్టతమాయ కర్మణ ఆప్యాయధ్వమగ్నాయ ఇంద్రాయ భాగం ప్రజావతీరనమీవ అయక్ష్మామావస్తేన ఈశత మాగశంశో ధ్రువ అస్మిన్ గోపతౌ స్యాత బహ్విర్యజమానస్య పశూన్ పాహి స్వాహా. పాఠారమయ్యండి. ఓం స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః శీఘ్ర కళ్యాణ సమృద్ధి సంపదా సంప్రాప్తి సిద్ధయే. ఓం ఆనో భద్రాః క్రతవో యంతు విశ్వతో దబ్దాసో అపరీతాస ఉద్విదః దేవానో యథా సదమిద్రుతే ఆసన్న ప్రాయువో రక్షితారో దివే దివే స్వాహా. ఇదం అగ్నయే ఇదం నమః శీఘ్ర కళ్యాణ సమృద్ధి సంపదా సంప్రాప్తి సిద్ధయే. ఓం దేవానాం భద్రసుమతిర్జూయతాం దేవానాం రతిరాభినో నివర్తతాం దేవానాం సత్యముపసేదిమా వయం దేవానా ఆయుః ప్రతిరంతు జీవసే స్వాహా.
ఇప్పుడు నానా ఈ మం ఈ మంత్రము నానా ఈ మంత్రము మళ్ళీ చదువు.
ఇదం
అక్కడ ఎక్కడ దీర్ఘం ఉండాలనో అక్కడ పోయింది, లేక లేని చోట వచ్చింది చూడు. ముందు చదువు.
ఓం దేవానాం భద్రసుమతిర్ ఓం దేవానాం భద్రా సుమతిర్ సుమతిర్జూయతాం దేవానాం రాతిరభినో నివర్తతాం దేవానాం సత్యముపసేదిమా వయం దేవానాం ఆయుః ప్రతిరంతు జీవసే స్వాహా.
రతిరభిను కాదు, రాత్రి ఉండే. ఓం స్వాహ.
ఇదం అగ్నయే ఇదం నమః శీఘ్ర కళ్యాణ సమృద్ధి సంపదా సంప్రాప్తి సిద్ధయే. ఓం తమీశానం జగతస్తత్తుషస్పతిం ప్రియం జివ్యమనసే హూమాహే వయం పూషానో యథా వేదసామ తద్రుదే రక్షితా పాయూరదబ్దః స్వస్తయే స్వాహా.
అగ్నయే ఇదం నమమ శీఘ్ర కళ్యాణ సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే. స్వస్తి నా ఇంద్రో వృధస్త్రాస్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి స్వస్తి నస్వార్జో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతి దదాతు స్వాహా.
ఓం స్వాహా.
ఇదం అగ్నయే ఇదం నమమ శీఘ్ర కళ్యాణ సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే.
ఇదమగ్నే సంప్రాప్తి చిత్త.
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవా భద్రం పశ్యేమక్షభిర్యజత్రాః స్థిరైరంగైః సుష్టువాన్ సంసప్తనూభి వశేమహి దేవహితం యదాయుః స్వాహా.
ఓం
ఓం స్వాహా. ఇదం అగ్నయే ఇదం నమమ శీఘ్ర కళ్యాణ సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే. ధన్యవాదాలు తాతయ్య, శుభోదయం.
శుభోదయం అందరికీ, శుభోదయం.
పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో ఉదయకాల మంత్రాలు సంపూర్ణ చేసుకొని ఈరోజు ఈ మనకు ఒక భారతదేశమే కాకుండా ఇతర దేశాల్లో అనేక దేశాలలో కూడా ఈ వినాయక చవితి, కొంతమంది వినాయక చవితిని ఆ చతుర్థిని ఈ తదియా నోములను చేసుకుంటూ ఉంటారు. వారికి అందరికి కూడా ఆ పరమేశ్వరుడు సద్జ్ఞానం సద్బుద్ధిని ప్రేరేపించి సద్జ్ఞానముతో గణపతి ఎవరు, గణపతిని ఎలా పూజించాలి, గణపతిని ఏ విధంగా పూజిస్తే, ఏ విధంగా ఆరాధిస్తే, వేటితో ఆరాధిస్తే, దేనితో ఆరాధిస్తే అందరు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారో ఉండాలని మనము భగవంతుని ప్రార్థిస్తూ వారికి చక్కటి జ్ఞానోదయాన్ని కలిగించి అటువంటి సత్కర్మ వాళ్ళతో చేయించాలని భగవంతుని ప్రార్థిస్తూ మనము ఆ గణపతికి ప్రత్యేక ఆహుతులు వేద్దాం.
ఇప్పుడు నింపుకో అమ్మ, నింపుకుంటే ఫోన్లో.
ఓం గణానాం త్వా గణపతిం అవామహే, ప్రియాణాం త్వా ప్రియపతిం అవామహే, నిధీనాం త్వా నిధిపతిం అవామహే, వసో మమ ఆహామజానీ గర్భధమ త్వమ జాసి గర్భదం స్వాహా.
ఇదం ఇదం గణపత ఇదం గణపతయే ఇదం నమమ. ఓం గణానాం త్వా గణపతిం అవామహే కవిం కవీనాముపామస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం స్వాహా. ఇదం ఇదం బ్రహ్మణస్పతయే ఇదం నమమ. ఓం నిశోసీధా గణపతే గణేశు త్వా మాహురి ప్రథమం కవీనాం నారుతే త్వత్రీక్రియతే కించనారే మహామర్కం మగవచ్చిత్రమచ్చ స్వాహా. ఇదం ఇంద్రాయే ఇదం నమమ. ఓం ప్రత్యు ప్రతోర్వాన్నే హృవాక్రామన్నాశస్తే రుద్రస్య గణపత్యం మయో భూరేహి ఉర్వంతరి ఉర్వంతరిక్షం వీహి స్వస్తి గహ్యోతి రవాయాని కృణ్వన్ ఊష్ట సయూజ సహ సహ స్వాహా. ఇదం గణపతయే ఇదం నమమ. ఓం నమో గణేభ్యో గణపతిభ్యాచ్చ భో నమో నమో వ్రాతేభ్యో వ్రతపతిభ్యాచ్చ భో నమో నమో గృత్సేభ్యో గృత్సపతిభ్యాచ్చ భో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యాచ్చ భో నమః స్వాహా. ఇదం రుద్రాయే ఇదం నమమ. ఓం అసవే స్వాహ వసవే స్వాహ విభువే స్వాహ వివస్వతే స్వాహ గణశ్రియే స్వాహ గణపతే స్వాహ అభిభువే అభిభువే స్వాహ అధిపతయే స్వాహ శోషాయ స్వాహ సంసర్పాయ స్వాహ చంద్రాయ స్వాహ జ్యోతిషే స్వాహ ములిం ములిం రుచాయ స్వాహ దివపతయే స్వాహ. గణపతయే ఇదం నమమ. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో, ఆ దేవదేవుని కృపతో, ఆ పరమాత్మ యొక్క ఆశీర్వాదము శీఘ్రంగా అందరికి లభించి ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పరమేశ్వర కృపా కట శీఘ్రమేవ మనోవాంఛ ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు. శీఘ్రమేవ సమస్త ధర్మయుక్త సత్సంకల్ప సిద్ధిరస్తు. ఇప్పుడు అందరూ కూడా తిథి నక్షత్రంతో ఆహుతులు వేస్తారు. చెప్పండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం పౌర్ణమి స్వాహ.
చెప్పాలి.
గురుగారు చెప్పాలా గురుగారు?
చెప్పండి, అందరు ఎవరికి అవకాశం అందరూ చెప్పండి.
ఓం పౌర్ణమి తిథౌ స్వాహ.
ఓం
ఓం తదియాతిథౌ స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమః.
ఇదం నమః.
ఓం విష్ణవే స్వాహ.
ఓం విశ్వేభ్యో దేవేభ్యః స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమః.
ఇదమగ్నయే ఇదం నమః. ఓం స్వాతి నక్షత్రాభ్యాం స్వాహ.
ఓం
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమః.
ఓం విశ్వే దేవేభ్యః
ఓం వాయవే స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమః.
ఇదం మమ. ఓం విద్యాతిథౌ స్వాహ.
విద్యాతిథౌ
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమః.
నమః.
ఓం
ఓం త్రయే స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే
ఇదమగ్నయే ఇదం నమః. ఓం అనురాధ నక్షత్రాభ్యాం స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమః. ఓం మిత్రాయ స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమః.
ఇదమగ్నయే ఇదం నమః.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతాత్ స్వాహ.
ఉర్వారుకమివ బంధనాదితో
ఓం స్వాహ.
ఇదం
ఇదం రుద్రాయే ఇదం నమః.
రుద్రాయే ఇదం నమః.
సరస్వతి మహామంత్రం. ఓం యాం మేధాం దేవగణాః పితరచ్చోపాసతే తయా మామస్య మేధాయోగ్నే మేధావినం కురు స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సరస్వత్యాయే ఇదం నమః. గాయత్రి మహామంత్రం.
ఓం
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే
ఇదం సవిత్రే ఇదం నమః. గురుగారు ధన్యవాదములు గురుగారు.
పరమేశ్వర ఆశీర్వాదం. సరే సరే చెప్పండి, ఇప్పుడు చెప్పండి. చెప్పి చెప్పి అవుతుంది.
ముందు పని చేయండి. ముందు వారి వారిది వేయండి. ఓం శుభతిథ దాన్ని గుర్తుంచుకోండి. తెలియనప్పుడు ఏం చెప్పాలి? వాళ్ళతో పాటుగా ఓం శుభతిథౌ స్వాహ వేయండి. అప్పుడే మరి రెండోసారి చేస్తారంటే ఓం శుభతిథి దేవతాయై స్వాహ. ఇప్పుడు ఓం శుభ నక్షత్రే స్వాహ. ఇదమగ్నే ఇదం నమమ. ఓం శుభ నక్షత్ర దేవతాయే స్వాహ. ఇదం అగ్నయే ఇదం నమమ. శుభ నక్షత్రే దేవ ఓం శుభ నక్షత్ర దేవతాయే స్వాహ. ఇదమగ్నయే ఇదం నమమ. అక్కడ ఏమిటంటే అయ్యా ఆ తెలియదు కాబట్టి ఆ ఏ తిథో అది కూడా శుభతిథి, శుభ నక్షత్రం, శుభతిథి దేవత, శుభ నక్షత్ర దేవత చెప్పనట్ల. ఇప్పుడు ప్రతిరోజు అలా ఒకటి ఒక కుటుంబ యజమాని ప్రతిరోజు వస్తుంది. తర్వాత కుటుంబ సభ్యుల్లో ఒక్కరు తీసుకోవాలి, ఒక్కొక్కరు తీసుకోవాలి, అట్లా గుర్తుంచుకోండి. ఇప్పుడు మీరు చెప్పండి. ఇప్పుడు ఆ గుర్తుంచుకోండి, సప్తమి తిథికి ఆ సప్తమి తిథి దానికి దేవత మునయే, గుర్తుంచుకోండి. ఆ ఒకసారి నేను మళ్ళీ మళ్ళీ పెడదాము. ఇది పెడితే మీకు అంత మొత్తం ఉంటది, మొత్తం అన్ని అన్ని దేవ అన్నిటి పేర్లు ఉంటాయి, దేవతలు ఉంటాయి. ఓం సప్తమి తిథౌ స్వాహ ఇదమగ్నే ఇదం నమమ. ఓం సప్తతి సప్తమి ఓం మునయే స్వాహ ఇదమగ్నయే ఇదం నమమ. మృగశ ఓం మృగశీర్ష నక్షత్రియాభ్యం స్వాహ ఇదమగ్నయే ఇదం నమమ. ఓం సోమాయ స్వాహ. ఇదం సోమ ఇదం ఇదమగ్నయే ఇదం నమమ. చెప్పండి. ఓం త్రయోదశి తిథౌ స్వాహ ఇదమగ్నయే ఇదం నమమ. ఓం త్రయోదశి తిథికి దేవత ఓం కామాయ స్వాహ ఇదమగ్నయే ఇదం నమమ. ఇప్పుడు ఆ స్వాతి నక్షత్రం. ఓం స్వాతయే నక్షత్రియాభ్యం స్వాహ ఇదమగ్నయే ఇదం నమమ. ఓం వాయవే స్వాహ ఇదమగ్నయే ఇదం నమమ. ఆ ఇప్పుడు ఆ ఆ దశమి తిథికి ధర్మాయ దేవత, ధర్మం అనే దేవత. ఓం దశమీ తిథౌ స్వాహ. ఇదమగ్నయే ఇదం నమమ. ఓం ధర్మాయ స్వాహ. ఇదమగ్ని ఇదం నమమ. నక్షత్రం ఓం ఆ ఆరుద్ర నక్షత్రానికి రుద్రుడు. ఓం ఆరుద్ర నక్షత్రియాభ్యం స్వాహ. ఇదమగ్నయే ఇదం నమమ. ఓం రుద్రాయ స్వాహ. ఇదమగ్నయే ఇదం నమమ. సంపూర్ణం. ఇప్పుడు ఆ స్తుతామయ మంత్రంతో ఆహుతి వేసి సంపూర్ణ చేసుకుంటారు. ఓం రెండు ఆహుతులు ప్రత్యేకంగా పాయసంతో వేస్తారు. ఓం స్తుతామయ వరదా వేద మాత ప్రచోదయంతాం. చెప్తారా అమ్మగారు? ఓం స్తుతామయ వరదా వేద మాత ప్రచోదయంతాం పావమాని ద్విజానాం ఆయు ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం ప్రయత బ్రహ్మలోకం స్వాహ.
గురుగారు. ప్రాణం కీర్తిం ద్రవిణం
బ్రహ్మలోకం స్వాహ.
ఇదం ఇదం గాయత్ర్యై ఇదం నమః.
ఇదం సవి గాయత్రియే ఇదం మమ.
ఓం వసోః పవిత్రమశతాధారం వసోః పవిత్రమసాసదారం దేవస్త్వా సవితా పునాతు వసోః పవిత్రేణ శతధారేణ సుత్వా కామదుక్షః స్వాహ. ఇదం ఇదం సవిత్రే ఇదం నమః. ఓం స్వాహ. ఇదం దుష్యప్నాశనం ఇదం నమః. ఓం స్వాహ. ఇదం పూషాదిమంత్రోక్త ఇదం నమః. ఓం స్వాహ. ఇదమాపయే ఇదం నమః. ఓం స్వాహ. ఇదం వాస్తోష్పతయే ఇదం నమః. ఇప్పుడు వ్యవస్థ కర్మ అన్నం నెయ్యి. ఓం యస్య కర్మణోత్యారీర్జం యద్వాన్యూనమిహాకరం అగ్నిష్ట స్విష్ట కృద్విద్య సర్వం స్విష్టం సూతం కరోతు మే. అగ్నయే స్విష్టకృతే సూతభుతే సర్వప్రాయచిత్తావుతీనాం కామానాం సమర్థయ సర్వాన్నః కామాన్ సమర్థయ స్వాహ. ఇదమగ్నయే స్విష్టకృతే ఇదం నమమ. నెయ్యి ఒకసారి నెయ్యితో ఒక ఇద్దరు కలిసి వేయాలి. ఓం స్వాహ. ఇదం ప్రజాపతి ఇదం నమమ. ఇదం ప్రజాపతి ఇదం నమమ. మూడు గాయత్రి మంత్రాలతో ఆహుతి సంపూర్ణ చేసుకుందాం. ఓం భూర్ ఓం భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమమ. ఓం భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమమ. ఓం భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమమ. సర్వం వైపు పూర్తి చేసుకోండి.
ఆ తర్వాత హారతి, అక్కడ కొద్దిగా అభ్యా అభ్యాసం అవుతుంటది. అక్కడ హారతి చెప్పాలి. తేజస్ తేజోమయ దేశ మీరు చెప్పాలి, మీరు చెప్తుంటే అభ్యాసం అవుతుంది మీకు. చెప్పండి. ఓ ఇప్పుడు విశ్వశాంతి ప్రార్థన అంటే సర్వే భవంతు సుఖినా చెప్పండి. అందరూ చదవండి.
లోకా లోకా సమస్త సుఖినో లోకా సమస్త సన్మంగళాని భవంతు. లోకా.
యోగక్షేమో కల్పతాం. శాంతి మంత్రం. మరి అలా పండగ కదా, ఒక భజన చెప్పి పూర్తి చేసుకుంది. భజన మంగళారతి చెప్పి పూర్తి చేయాలి. ఒక భజన చిన్న పుస్తకంలో ఉంది తీసుకోండి, చిన్న పుస్తకం ఉంది తీసుకోండి. ఆ అదే ఒక భజన తీసుకోండి, చిన్న పుస్తకం ఉంది, పెద్ద పుస్తకం మీ ఇష్టం. వైదిక దినచర్యలు ఉంది, దాంట్లో ఉంది, ఇంట్లో ఉంది, ఏదో ఒక భజన తీసుకోండి.
శాంతి మంత్రం కాదు, ఒక భజన చెప్పండి. మంగళారతి చెప్పరా? మంగళారతి ఇవ్వరా? తెలియదా? రోజు అలవాట్లేదు కదా. ఆ రోజు అలవాట్లేదు కదా. ఎప్పుడు కానీ అగ్ని అగ్నిహోత్రం పూర్తయిన తర్వాత ఒక భజన మంగళహారతి ఇచ్చిన తర్వాత అక్కడ మనం మనము పూజ చేసేటప్పుడు మంగళహారతి ఇస్తామా? పూజ ఆ పూజ చేసిన మంగళహారతి ఇచ్చినాకనే పూర్తి చేస్తారు కదా. ఆ దేవుని కదిలిస్తారు అంటారు కదా. దేవుని కదిలించడమే శాంతి మంత్ర పాఠం. ఇక్కడ శాంతి శాంతి మంత్రం చెప్పి అక్కడ లేవడము. అక్కడ ఏం చేస్తుర్రు? అది అది పక్కన పెట్టేసి దేవుని కదిలిస్తుర్రు. దేవుని కదిలిస్తాం మనం, అలా అవుతుంది అది. కానీ మనం పెట్టుకుని దేవుని కదిలిస్తున్నాం. ఆ అట్లా ఒక భజన అంటే భగవంతుని భజించి మంగళహారతి ఇచ్చి పూర్తి చేసుకోవాలి. చిన్నదని తీసుకోవాలి, నాలుగు వాక్యాలను చెప్పుకోవాలి, చెప్పుకొని పూర్తి చేసుకొని లేవాలి. మనకు సమయం ఉండదు కానీ చేయాలి. చలో చెప్పండి, చెప్పండి, మీరే చెప్పండి. అదెందుకు ఇక్కడ భజన ఉంది కదా, పుస్తకాలు లేదా? అది ఉందా భజన? అయ్యో ఉండేలే, వస్తాయి వస్తాయి.
రెండు మూడు వాడు ఏది ఏదో ఒకటి.
ఇప్పటిదా ఇప్పటిదాకా మేం పాడితే మీరెప్పుడు చేసుకుంటారు? ఇక అమ్మ చివరి చివరి తీసుకోండి, చిన్న పుస్తకంలో చివర. కాదు కాదు, వైదిక అనుష్ఠానం చిన్న పుస్తకం.
ఓం నరనారీ మనులందరును స్మరించుడి ఓం నామమును. నరనారీ మనులందరును స్మరించుడి ఓం నామమును. ప్రాణతారము రక్షకము దుఃఖవారము సుఖదాయకము ముక్తికి ఇది మూలమును. ప్రాణతారము రక్షకము దుఃఖవారము సుఖదాయకము ముక్తికి ఇది మూలమును. నరనారీ మనులందరును స్మరించుడి ఓం నామమును.
ఓం నామమును.
అతి సరళం అతి సుందరము అతి మధురము అతి పావనము అనగలుగును మూగవాడును అతి సరళం అతి సుందరము అతి మధురము అతి పావనము అనగలుగును మూగవాడును. నరనారీ మనులందరును స్మరించుడి ఓం నామమును. ఋషులు ఋషులు మునులు దేవతలు జపించిరి రాత్రింబవలు తలచెను రాముడు కృష్ణుడను. ఋషులు ఋషులు మునులు దేవతలు జపించిరి రాత్రింబవలు తలచెను రాముడు కృష్ణుడను. నరనారీ మనులందరును స్మరించుడి ఓం నామమును. తుమ్మెదలు కల కోయిలలు సముద్రములు జలపాతములు ఈ నామమునే పాడెను. తుమ్మెదలు కల కోయిలలు సముద్రములు జలపాతములు ఈ నామమునే పాడెను. నరనారీ మనులందరును స్మరించుడి ఓం నామమును. కన్నులు మూసిన తెరిచినను ఊపిరి పీల్చిన వదిలినను కష్టములోను సుఖమునను. కన్నులు మూసిన తెరిచినను ఊపిరి పీల్చిన వదిలినను కష్టములోను సుఖమునను. నరనారీ మనులందరూ స్మరించుడి ఓం నామమును. ధన్యవాదాలమ్మా. మంగళారతి చెప్పుకో చెప్పమ్మా ఇప్పుడు
నీకు వచ్చింది నీకు వచ్చింది చదువు.
విజయశాంతమ్మ.